ఉందా?
ఎస్పీ గారు, ఎస్పీ గారు.
సిస్టమ్. నాకు అది కాదు, నాకు అది నేను చెప్పాలి. ఎందుకు జరిగింది? You to answer, no excuses. Here afterwards.
5 ఓ క్లాక్కే తీసుకోమని చెప్పాం.
నేను అడిగింది ఏమంటే, బీ క్లియర్, అన్ని దగ్గర టికెట్ టోకన్స్ ఇచ్చారు, ఇక్కడ ఎందుకు ఇవ్వలేదు? You to answer that.
మూగండి sir.
అందరూ ఎవ్రీబడి చెప్తున్నా, పద్ధతి ప్రకారం పనిచేసి నేర్చుకోండి. బాధ్యత తీసుకున్నప్పుడు బాధ్యత నెరవేర్చాలి. మీరంతా తమాషా అనుకోవద్దు.
ఎంతమంది పెడతారని క్యాలిక్యులేట్ చేశారు? ఎంతమంది పెడతారని క్యాలిక్యులేట్ చేశారు ఇక్కడ? ఎంతమంది అలో చేశారు? 2000 పడతారనుకున్నారు, 2500 ఎంకరేజ్ చేశారు. What is the instructions you have given for the administration? నువ్వు డిప్యూట్ చేసినప్పుడు
లోకల్ కంజెషన్ లేదు సార్. లోకల్ కంజెషన్ లేదు సార్. వాళ్ళు పీస్ఫుల్గా కూర్చునే ఉన్నారు. బట్ వదిలేటప్పుడు మాత్రమే అది కంట్రోల్డ్గా వదలకపోవడమే ఇబ్బంది సార్. ఇక్కడ లోపల కంజెషన్ లేదు, మనం ఫుడ్ అది.
ఒకసారి ఇక్కడ ఇదే న్యూ ప్లేస్ కదా,
అవును sir.
Be clear.
Yes
New place తీసుకొచ్చి పెట్టినప్పుడు you must have dos and do nots.
sir. Yes sir.
మరి ఎక్కడ అమలు చేశారు మీరు? ఎవడైతే ఒక ఆఫీసర్ ఇక్కడ పంపిస్తారో చెప్పి పంపించాలి కదా, అవన్నీ
బ్రీఫింగ్ అయితే చేసాం సార్ డిఎస్పీకి.
రిటర్న్గా ఇచ్చారా? ఏమి ఇచ్చారు? కాపీ నాకు. ఏ మీడియా రండి, ఒక పక్కకి రండి, మీరు కూడా పోలీసు ఒక పక్క రండి, నన్ను చూడండి. ఎందుకు మీరు ఇవన్నీ చేస్తారు? ఇట్లా గేట్ ఉంది, గేట్ ఉంది, ఈ గేట్ ఉంది, గేట్ వాడచ్చు.
90 people deputed police, but అక్కడ దగ్గరలో ఉందని తీశారు. ఆ గేట్ దగ్గరలో తీశారు.
ఆ గేట్ దగ్గర ఉంది.
తీసేటప్పటికి ప్లస్ అందరూ
అవునయ్యా, నీకు ఇంతమంది క్రౌడ్ ఉన్నప్పుడు నువ్వు గేట్ తీసినప్పుడు అది మెయిన్ గేట్ అని తెలుసా నీకు? హ్యూమన్ సైకాలజీ అర్థం చేసుకున్నావా? యాజ్ కలెక్టర్ హ్యూమన్ సైకాలజీ ఏంటి? దర్శనానికి పోవాలి, టికెట్లు కావాలి, అందుకు వచ్చి వెయిట్ చేస్తున్నారు, ప్యానిక్గా ఉంటారు. అర్జెన్సీ వచ్చింది, అనౌన్స్మెంట్ చేయాలి.
చూస్తున్నాం, కౌంటర్లు చూస్తున్నాం, వెళ్ళొచ్చాము తప్ప మాకు మిగతా వాళ్ళ కంట్రోల్.
నువ్వు ప్లానింగ్ బోర్డు చైర్మన్ కదా, నువ్వే చేయాలి. అది ఇదిగో కూడా ఉన్నాడు కదా, రమణ ఆయన ఉన్నారు కదా, ఇద్దరు కోఆర్డినేట్ చేస్తారు. ఏదైనా ప్రాబ్లం ఉంటే చైర్మన్ ఉన్నాడు కదా, నాన్ అఫీషియల్. ఎవరున్నారు ఇక్కడ? ఆ టైంలో ఎవరున్నారు ఇక్కడ?
రమణ కుమార్ అని ఇన్ఛార్జ్ చేశారు సార్. ఇక్కడ ఇన్ఛార్జ్ అప్పుడు 6 మంది ఫైవ్ మెంబర్స్ కానిస్టేబుల్.
ఇక్కడ ఉన్నప్పుడు ఏ టైంలో జరిగింది, ఆ టైం కూడా ఉంది మినిట్స్ వారీగా. ఆ టైంలో జరిగినప్పుడు అంబులెన్స్ ఎక్కడ పెట్టారు?
అంబులెన్స్ ఇక్కడ ఎదురుగా పెట్టారు.
ఎక్కడ ఎదురుగంటే
ఈ గేట్కి
ఆ సైడ్ పెట్టారు.
ఆ సైడ్ అటు మళ్ళీ సైడ్ ఒకటి
ఈ గేట్ కాబట్టి ఎన్ని గంటలకు చనిపోయిన తర్వాత షిఫ్ట్ చేశారు?
7:45 ఫస్ట్ ఇన్సిడెంట్ జరిగింది. కూర్చొని గేట్లో ఇమీడియట్గా రక్షణ కలెక్టర్ గారికి ఫోన్ చేసి అంబులెన్స్ పంపించమని చెప్పాను సార్. ఇక్కడికి వచ్చేసరికి కరెక్ట్గా నేను 8:05 అట్లా అయింది. అక్కడి నుంచి
అంబులెన్స్ అంత మునుపు లేవా? తర్వాత పంపించారు.
ఒక అంబులెన్స్
ఒక అంబులెన్స్ ఇక్కడ ఉంది సార్. ఎక్కువ మంది ఇంజూరీ అయి ఉంటారని అడిషనల్ అంబులెన్స్ ఒకటి పంపించాం సార్. స్టాంపీడ్ అయింది
అప్పుడు అంబులెన్స్ ఎన్ని గంటల బయలుదేరింది ఇక్కడ నుంచి విలేజ్?
సార్. ఇక్కడ నుంచి 8:45, 8:45,
8:45,
ఎన్ని గంటలు జరిగింది ఇన్సిడెంట్?
8:27.
8:27. మనకి అంటే సార్, స్టాంపీడ్ జరిగిన తర్వాత 15 మినిట్స్ పట్టింది సార్ వీళ్ళందరినీ బయటకు తీయటానికి.
డ్రైవర్ ఇక్కడ లేడని చెప్పేసి ఎక్కడికి పోయారు?
ఎస్.
ఇక్కడే ఉన్నారు. 15-20 మినిట్స్ లేడు. 8:45కి సెక్యూరిటీ గార్డు అవసరం ఉందని ఫోన్ చేస్తే అప్పుడు వచ్చాడు. 15 మినిట్స్ not allowed. ఇక్కడ దగ్గరలో వెళ్ళాడు.
డ్రైవర్కి ఫోన్ లేదా?
ఫోన్ ఉంది సార్. ఫోన్ చేయగానే వచ్చాడు సార్. 15-20 మినిట్స్లో వచ్చాడు.
పెట్టాం. 1.4 lakhs online, రఫ్లీ about 4 lakhs, 4 lakhs offline sir. 1.4 lakhs online పెట్టాము. సో బట్ అది ఎప్పటి నుంచో అలా జరుగుతుంది సార్. అదే 2021
ఒకసారి జరిగేది కదా, ఈసారి ఎందుకు మనం మార్చుకోకూడదు అంటున్నా.
అంటే ఇది సిస్టమ్ స్టెబిలైజ్ అయింది సార్. అందుకే నంబర్ తగ్గించినా సరే ఇక్కడికి మనం ఆ నంబర్ తగ్గించినా సరే సార్, మనం ఇచ్చేది వాళ్ళు ఇక్కడికి వచ్చి అసహనం ఫీల్ అవుతారు కానీ దానివల్ల తగ్గే వాళ్ళు ఉండరు సార్. డిమాండ్ ఉంది కాబట్టి ఆఫ్లైన్ పెడుతున్నాం సార్. అది ఉంది. అండ్ ఆన్లైన్లో పెట్టడం వల్ల మాకు యాక్సెస్ ఉండట్లేదు, ప్రాబ్లం అవుతుంది.
మీకు ఎవరు చెప్పారు? అడిగారా? ఈ అసెస్మెంట్ చెప్పేస్తున్నారు. టెక్నాలజీ నేను అడిగిందని చెప్పు. టెక్నాలజీ ఉంది, ఒక ఐవీఆర్ఎస్ అడుగు, ఇస్తారు ఇన్ఫర్మేషన్. అప్పుడు చేయి, ప్రిపేర్ చేయి.
ఇప్పుడు డీసెంట్రలైజ్ చేస్తాం సార్.
నువ్వు ఇప్పుడు చేస్తావు, మా జరిగింది కదా సంఘటన.
మొన్న
You have to understand all these things. జరగకుండా చేస్తే అడ్మినిస్ట్రేషన్, జరిగినాక చేసేది కాదు.
2021 నుంచి డీసెంట్రలైజ్ ఇక్కడ 8 కౌంటర్స్లో ఇవ్వడం అనేది
ఎవడో పెట్టాడని నువ్వు పెట్టాల్సిన అవసరం లేదు కదా.
అది లేదు సార్, అది లేదు.
మీరు వచ్చింది ఎందుకు అడ్మినిస్ట్రేషన్కి?
డిమాండ్.
పాత రోజు జరిగిందని పంపించాం మిమ్మల్ని. మీరు అవన్నీ ఫ్రెష్గా చూడమని చెప్పాను మిమ్మల్ని. పాత రోజు.
ఒరిజినల్ ఇదే సార్ మనకి.
ఇదే హోల్డింగ్ ఏరియా సార్. అది హోల్డింగ్ ఏరియా కాదు, ఉంటారు అక్కడ. పైన అయిపోయారు, పైన పోయారు.
మనం గేట్ దగ్గర నుంచి వచ్చిన లైన్ అంతా ఎక్స్టెన్షన్.
వాటర్ లేక మెల్లగా
ఇది రోడ్ల మీదే హోల్డింగ్ ఏరియా. అసలు పార్కులు ఎప్పుడు పెట్టేది కాదు. అయితే ఈ లోపల జనం లోపలికి పోయింది.
అంటే
వీళ్ళు సరైన కేర్ తీసుకుంటుంటే అది జరగడం వల్ల
లైన్ వదిలేటప్పుడు కేర్ సార్ అది. అంటే వాళ్ళు ప్రిఫర్ చేసేది లోపల కూర్చుంటారు అన్నారు, అది బాగానే ఉందని ఇంకా పర్మిట్ చేసాము.
అనౌన్స్ చేసి ఒక అమ్మాయిని తీసుకెళ్తున్నామంటే
ఈ సెంటర్ మీ డిప్యూటీ ఎవరిని పెట్టారు? TTD incharge.
Director గోశాల ఉన్నాడు. దాంతో పాటుగా మెడికల్ టీము, తర్వాత ఎలక్ట్రిసిటీ, సివిల్ అందరూ, incharge of sanitation, police, vigilance అందరూ ఉన్నారు. ఆల్ టీమ్స్ ఉన్నారు. ఓ 9-10 మంది ఉన్నారు. ఇది ఒక 500 మీటర్స్ జిగ్జాగ్ లైన్స్ ఉంటాయి సార్. యాక్చువల్గా ప్లాన్ ఏంటంటే 7 ఈ లైన్లో వదులుదామని ప్లాన్ సార్. యాక్చువల్గా మిగిలిన చోట్ల అరౌండ్ 7 o'clock ఆ టైంకి వదిలేశారు. ఇక్కడ 1 hour 1.5 hour కొంచెం ఇబ్బంది అయింది ఇక్కడ దీంట్లో.
There is ఇన్ఫర్మేషన్ అక్కడికి ఇక్కడికి స్ప్రెడ్ అయిందా? అన్ని దిక్కలా ఇస్తున్నారు, ఇక్కడ ఇవ్వలేదని అయి ఉంటుంది కదా.
అదే న్యాచురల్గా అవుతుంది సార్. అన్ని సిటీలోనే ఆ కౌంటర్లు కూడా
సిటీలో పక్క పక్కన ఇస్తా ఉంటే అక్కడ ఇస్తున్నారు, ఇక్కడ ఇవ్వలేదని ఫోన్లు కూడా చెప్పుకుంటారు కదా.
9 సెంటర్స్, 9 సెంటర్స్ కాకుండా ఎట్లా ఉంటుంది? పక్క పక్కనే 9 సెంటర్స్లో.
అంటే టికెట్లు ఇచ్చింది 8 o'clock sir. Ticket start చేసింది 9 o'clock, 9 o'clock, but to the
ఏంటమ్మా నీకు మెసేజ్ ఇచ్చారా? వేరే వాళ్ళు ఫోన్ చేసి మీకు చెప్పారు మరిగా ఈ గ్రౌండ్లో ఏదో ఇబ్బంది ఉంది, ఎక్కువ మనుషులు ఉన్నారు, స్టాంపేడ్ అని జరుగుతుంది, మీకు చెప్పారు? ముందు మెసేజ్ వచ్చిందా?
సార్, ఫస్ట్ ఇమీడియట్గా మనము రౌండ్స్లోకి వెళ్తున్నాం సార్.
ఇక్కడ నేను అడిగింది స్ట్రైట్ క్వశ్చన్, మీకు మెసేజ్ వచ్చిందా? ఎన్ని వచ్చింది?
సార్, నాకు అరౌండ్ వచ్చింది సార్. ఇమీడియట్లీ సర్చ్ చేశాను సార్.
ఇన్సిడెంట్ జరిగినాక జరగక మునిపే మీకు ఒక మెసేజ్ వచ్చిందని.
అదే రాలేదు. అందరూ కూడా అప్పుడే ఫుడ్ వచ్చింది సార్, అందరు తిన్నారు. సో they are waiting అని చెప్పి 20 మినిట్స్ బ్యాక్ రిపోర్ట్ తీసుకుని
అంటే ఈ క్యూ లైన్లో వదలటానికి
మీకు ఎప్పుడు మీరు you are JEO, ఇవన్నీ incharge, am I right?
Yes sir, yes sir, yes sir, yes.
అన్ని దిక్కల చేసి ఇక్కడ చేయకపోతే నీకు ఎప్పుడు మెసేజ్ వచ్చింది?
I got at around 8:42 sir.
What is the system you are having monitoring?
Sir
ఒక వాట్సాప్ క్రియేట్ చేసుకున్నావా?
yes sir, WhatsApp group
WhatsApp create చేసి అన్ని సెంటర్లో రిలీజ్ చేసి ఇక్కడ ఎందుకు రిలీజ్ చేయాలి అడిగావా?
sir. Release చేయలేదు ఎందుకని అడిగితే సార్ అప్పుడే ఏం చెప్పారంటే, sir DSP has to come, they not. I said no, you have to follow uniform instruction, you cannot follow like.
ఎవరు చెప్పారు మీరు?
Sir ఇక్కడున్న ఇన్ఛార్జెస్ చెప్పాను, ఎస్పీ గారికి కూడా చెప్పాను sir.
Who is incharge? Who is incharge అడిగా.
సార్ జియోకోలో ఉన్నారు సార్, అప్పుడు ఎస్పీ గారు.
ఇక్కడ ఎవరికి చెప్పారు? ఈ సైట్లో మీ మనుషులు ఇద్దరు, మీ మనిషి కూడా ఉన్నాడు కదా,
అవును సార్, అవును సార్, మన ఇన్ఛార్జ్ ఆఫీసర్
మీ ఇన్ఛార్జ్ ఆఫీసర్ ఉన్నాడు, రెవెన్యూ స్టాఫ్ ఉన్నారు, పోలీసు ఉన్నారు, ఎవరు విజిలెన్స్ ఉన్నారు.
విజిలెన్స్ సార్, మనకి విజిలెన్స్
ఎవరికి చెప్పారు మీరు?
సార్. ఇక్కడ విఐ ఉన్నారు సార్ ఇన్ఛార్జ్, మనకి పెట్లో మనకి బిఎస్ఓ నుంచి వెళ్ళింది సార్.
మీరు ఒక వాట్సాప్ కానీ అవన్నీ క్రియేట్ చేసుకోవాలి.
వాట్సాప్ క్రియేట్ చేశాను సార్.
చేస్తుంటే మెసేజ్ పెట్టారా?
Yes sir, there is a WhatsApp group sir.
ఎన్ని గంటలు పెట్టారు అది?
Around 5:30 చెప్పేశాను సార్. సో డిపెండింగ్ ఆన్ సిచ్యువేషన్ ఎక్కడెక్కడ మన ఫ్లైట్ ఉందో ప్లీజ్ రిలీజ్ హోల్డింగ్ ఫ్లైట్ ఉన్న వాళ్ళందరినీ హోల్డింగ్ ఏరియా కంపార్ట్మెంట్ వైజ్ చేసుకోమని సార్.
ఇక్కడ నాన్ కంప్లయన్స్ వస్తే ఎందుకు మీరు యాక్షన్ తీసుకోలేదు?
మేము టెలికాన్ఫరెన్స్ కూడా టెలికాన్ఫరెన్స్ కూడా తీసుకొని ఒక 1 అవర్ ముందు కూడా అందరికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను సార్. 2 అవర్స్ ముందు కూడా ఎవ్రీథింగ్ ఫుడ్ కానీ
నేను అక్కడ ఆఫీస్లో
ఇన్సిడెంట్ జరిగిన తర్వాత 2 అవర్స్లో అన్ని టికెట్ ఉన్న వాళ్ళందరికీ ఇచ్చేసారు సార్. 2 అవర్సే పట్టింది నాకు, ఓన్లీ 2 అవర్స్ పట్టింది నాకు. అంటే ముందు చేస్తున్నా ఈజీగా అయిపోయాయి.
అది కాదు, టికెట్లు ఇవ్వడం కాదు, టికెట్లు 9 o'clock start అయింది. ఇష్యూ is క్యూలోకి తీసుకోవడం అని.
ఇష్యూ అంటే క్యూ అంతా మీకు 2 అవర్స్లో అయిపోయింది అన్న, 11 కల్లా అయిపోయాయి. Maximum member they taken the tickets, tokens, whatever you call.
లేదు, అంత తొందరగా మార్నింగ్ 10 o'clock అయ్యింది టికెట్స్.
లోపలికి లేదు, లోపలికి అలౌ చేయాలి
టికెట్స్ అయింది 10 o'clock అయిపోయాయి. ఇవాళ 12 hours, more than 12 hours, 14 hours పడుతుంది టికెట్స్ ఇవ్వడానికి.
ముందు వచ్చిన వాళ్ళు కాదు, వచ్చిన వాళ్ళందరూ అక్కడ ఉన్న వాళ్ళందరికీ, అక్కడ ఉన్న వాళ్ళకి అయిపోయింది.
ముందు వచ్చిన వాళ్ళకి ఓన్లీ ల్యాంప్స్ ఇక్కడ క్యూలోకి పెట్టేస్తుంటే అక్కడ రిలీజ్ చేసేస్తుంటే బాగుండేది.
2 అవర్స్కి అయిపోయింది. అక్కడ ఉన్న వాళ్ళందరికీ అయిపోయినాయి.
క్యూలోకి వచ్చేసేవారు కంఫర్టబుల్గా ఉండేది. అది డిలే అవడం, అందులో ఒకసారి వదలటం అనేది, క్యూలోకి ఇవ్వడం అనేది ఇష్యూ కాదు. బట్ కంట్రోల్డ్గా ఎక్కడైనా సరే అలా వదిలేస్తే కంట్రోల్డ్గా స్టాంపీడ్ అవుతుంది. బట్ కంట్రోల్ ఉండాలి, కంట్రోల్గా చేయలేదు, అది ప్రాబ్లమ్. సఫిషియంట్ పోలీస్ ఫోర్స్ ఉంది. ఇద్దరు సిఐలు ఉన్నారు, 5 ఎస్ఐలు ఉన్నారు, 40 మంది
మీరు పక్క మీరు పక్క.
ఇలా ప్యారల్గా ఉంటాయి.
మార్నింగ్ నుంచి పార్క్లో చల్లగా ఉంటుంది, పార్క్లో కూర్చోడానికి ఎండగా ఉంది, అక్కడ కూర్చోడానికి ప్రిఫర్ చేశారు. సరే, అక్కడ కంట్రోల్ చేసుకుందామని అక్కడ కూర్చోవడానికి అలో చేశాము. ఒరిజినల్గా అది ప్లాన్ కాదు కానీ బట్ సఫిషియెంట్గా ఉంది. అది 3000 పైనే ఉంది. 2000.
రెండు లైన్లు పెట్టిందో ఉంది. ఇప్పుడు లైన్లో లేదన్నా అంటున్నావు.
ఫస్ట్ టైం వస్తుంది సార్.
రెండు లైన్లు కట్టాను కదా,
అంటే మార్నింగ్
చేసాం సార్, చేసాం చేసాం.
క్యూ లైన్ కట్టావు కదా, హోల్డింగ్ ఏది అక్కడ దాకా చేసావు కదా.
అంటే క్యూ లైన్లో మనము సార్, క్యూ లైన్లో మనం ఫస్ట్ హోల్డింగ్ ఏరియాలో పెడతాము.
నేను అడిగిన దానికి నువ్వు చెప్పాలి. అక్కడ holding area you made it officially, అక్కడి నుంచి మొత్తం చేసావు.
Yes yes
holding area ఇంతమంది లేదనేది ఇప్పుడు ఇంపార్టెంట్.
yes ఇంతకుముందు లేదు.
లేనప్పుడు ఎందుకు ఇవ్వాలి?
అంటే దీంట్లో వచ్చేసి సార్, వాళ్ళు డైరెక్ట్ దీంట్లోకి వచ్చేస్తారంటే బయటకు వెళ్ళడానికి ఉండదు సార్. ఆల్మోస్ట్ 12 అవర్స్
12 అవర్స్ కూడా ఎందుకు పెట్టాలి?
ఎగ్జాంపుల్ అంటే
మీరు ఏ టైం ఓపెన్ చేస్తారో ఆ టైం ఓపెన్ చేస్తారు, వస్తారు, టికెట్ తీసుకొని వెళ్ళిపోతారు.
లేదు సార్, ఇక్కడ ప్రెషర్ పెరిగిపోతుంది సార్, ప్రెషర్ పెరిగిపోతుంది సార్. 10 o'clock నుంచి స్టార్ట్ చేశారు. అంటే ఏమవుతుంది సార్, వాళ్ళు ఇక్కడ నుంచి బయటకు రాలేరు. ఒకసారి దీంట్లో టాయిలెట్స్ కానీ ఫుడ్.
ఇంతకుముందు పెట్టొచ్చేవాడు. ఇది టౌన్ అయ్యా.